ఎరుకలో ఉన్నామా లేదా అని తెలుసుకుంటున్నామా? ప్రతి నిమిషం గమనించుకుంటాం, ఎరుకలో ఉన్నామా లేదా, ఎరుకలో ఉన్నామా లేదా అని.
ఆ! ఆ!
ఆ ఎరుకే ఎన్లైట్మెంట్, ఆ ఎరుకే మెడిటేషన్.
హ్మ్. అంతే.
ఇప్పుడు ఒక టీచరు ఒక గ్లాస్లో మట్టి నీళ్ళు పోసి ఒక గ్లాస్ పిల్లవాడికి ఇచ్చింది. దా వాడు అడుగుతాడు, నాకు మనశ్శాంతి కావాలి, నాకు పీస్ కావాలి, నేను ఎన్లైట్మెంట్ అయిపోవాలి అని అడుగుతాడు. ఆ మట్టి వాటర్ని ఇస్తే ఆ మట్టి వాటర్ని నువ్వు ఎన్లైట్మెంట్ అంటే శుభ్రంగా చేసి ఇవ్వరా అనేది. శుభ్రంగా ఉంటే దాన్ని క్లియర్గా ఉంటే ఎన్లైట్మెంట్ అనుకున్నాం కదా. ప్రతిదీ జీరోలో ఉంటే ఎన్లైట్మెంట్, కోపం అన్ని ఎమోషన్స్ అన్ని జీరోలో ఉంటే ఎన్లైట్మెంట్. ఆ ఎన్లైట్మెంట్ జీరోలో అవ్వాలంటే వాటర్లో కూడా మొత్తం మట్టి అంతా పోయి క్లియర్గా ఉండాలి, స్వచ్ఛంగా ఉన్నప్పుడు అది ఎన్లైట్మెంట్. ఆ స్వచ్ఛంగా వాటర్ని చేసి ఒక పిల్లగాడికి ఇచ్చింది. వాడు పాపం దాన్ని శుభ్రం చేయాలని ఒక స్ట్రైనర్, టీ స్ట్రైనర్ అంటే ఒక జల్లెడిది తీసుకొచ్చి పోస్తాడు. మట్టితో సహా దాంట్లో దిగుతుంది, దిగుతుంది కదా.
దిగుద్ది. ఆ!
ఆ స్వచ్ఛంగా ఎలా ఉంటది? క్లియర్ వాటర్ ఎలా వస్తుంది?
రాదుగా.
రాదు. వాడు పాపం చాలా సార్లు చేస్తాడు, పారేస్తాడు, చేస్తాడు, వాటర్ పాపం ఎన్నిసార్లు చేసినా వాటర్ అలానే ఉంటది.
ఆ!
వాడి చిరాకు వచ్చి మేడం దగ్గర నా వల్ల కాదు అంటాడు. ఆమె ఏమంటదంటే తీసుకెళ్లి కొద్దిసేపు పక్కన పెట్టు అంటది.
ఆ!
పక్కన పెట్టి నువ్వు నిదానంగా వెయిట్ చేయి, పేషెన్స్ ఉంచుకో అంటది.
అప్పుడు కచ్
అది ఆటోమేటిక్గా వాటర్లోనే అన్ని అదేమి చేయకుండానే కిందకి వెళ్ళిపోతుంది. ఆ ఫస్ట్ వాడు కదిపి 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 ఇంకా మడ్డుగా తయారైంది కదా, అదన్నీ వాడు స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టాక మొత్తం మట్టి అంతా కిందకి వెళ్ళిపోయి పై స్వచ్ఛమైన నీళ్ళు వస్తాయి.
అంతేగా. వస్తాయి.
అంటే దీని మీనింగ్ ఏంటి? ఆడు ఏం చేశాడు? ఏం చేయలే, పక్కన పెట్టారు. ఆ పక్కన పెట్టడం అంటే ఏంటి?
అది అంతా పేరుకుంది.
ప్రశాంతంగా ఉంది ఆలోచన.
ఆహ్, అది అంతా లో
దాన్ని డిస్టర్బ్ చేయాల, దాని ఒక ఎమోషన్స్ తో, ఫైట్స్ తో, దాని ఆలోచనలు అన్ని గజిబిజి గందరగోళంగా ఊపి పడేసాం మనం ఇప్పుడు దాకా. ఎప్పుడైతే ప్రశాంతంగా వెళ్ళి ఒక మెడిటేషన్ స్థాయిలో కూర్చుంటామో, ఏ ఆలోచన బుర్రకు ఆలోచన లేకుండా ప్రశాంతంగా పెడతామో అప్పుడు మన బ్రెయిన్ క్లియర్ అవుతుంది.
అది అట్ట. ఆ! అదే. అట్టొచ్చిద్ది.
ఆ బ్రెయిన్ క్లియర్ అయినప్పుడు మనకి ఏం చేయాలో కొత్త ఆలోచనలు, కొత్త ఎన్లైట్మెంట్, కొత్తవి వస్తాయి.
అదే. హ్మ్.
ఎప్పుడైతే మనం ఇరవై నాలుగు గంటలు ఆ తన్నుడు ఆట, గుద్దుడు ఆట, థాట్స్ ఎప్పుడు వాటి వెనకాల పరిగెత్తుతా పరిగెత్తుతా, ఇది చేయాలి, నేను వ్యాపారం చేసేయాలి, ఈ బిల్డింగ్లు కట్టేయాలి, లేదంటే అది సంపాదించేయాలి, ఇది చేయాలి, నేను ఇది వండేయాలి, అది చేయాలి, ఇది చేయాలని పరిగెత్తిస్తామో అవి ఎప్పుడు తిరుగుతూనే తిరుగుతూనే ఉండి అక్కడ మొత్తం గజిబిజి గందరగోళంగా ఉంటది. నువ్వు ఎంత మెడిటేషన్ చేసినా అది రాదు.
రాదు.
ఎప్పుడైతే ఒక గంట సేపు దాన్ని పక్కన పడేసి ఒక అరగంట సేపు అట్లా అవేర్నెస్తో, అలా అని చెప్పి కూర్చోమన్నాం కదా అని కళ్ళు తెరిచి ఆలోచించడం కాదు, కళ్ళు మూసుకొని ఆలోచించడం కాదు, కళ్ళు మూసుకొని దాని థాట్స్ అన్ని పవర్ ఆఫ్ చేస్తాము, అప్పుడు పీస్ఫుల్నెస్ వస్తుంది.
ఆ! అంతే.
ఆ పీస్ఫుల్నెస్ రావాలంటే అవేర్నెస్ రావాలి, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. అప్పుడు ఆ స్వచ్ఛంగా వాటర్ లాగే మన మైండ్ కూడా క్లియర్ అయితే మన ఎన్లైట్మెంట్ అవ్వచ్చు.
అదే.
అవ్వచ్చా మనం ఎన్లైట్మెంట్ అవుదామా?
అదే.
మరి అవ్వాలంటే ఏం చేయాలి?
ఆ!
మరి
ధ్యానం చేయాలి.
ధ్యానం చేసుకుంటే అవ్వదు. ఒక ధ్యానంతో ఎట్లా అవుతుంది?
అహా! అది ఆలోచన
ఆలోచనలు తీసేయాలి.
ఒక ఆలోచనతో కాదు, ఆలోచన ధ్యానం, ఒక్క ధ్యానంతో కాదు, దానికి ఎన్ని పాయింట్స్ అని ఉంటాయి. ఒక్క నిమిషం. నేను కావాలంటే అండర్స్టాండింగ్ your self, మన గురించి మనం తెలుసుకోవాలి. మనకు ఒక ఫ్రీడమ్ ఉండాలి. మనం దేని గురించి?
ఫ్రీడమ్ అంటే స్వేచ్ఛ.
స్వేచ్ఛ. మనకు ఒక స్వేచ్ఛ, దాన్ని అనుభవించే రాత అనుభవించాలి, ఉండాలి. ఏదో ఫ్రీడమ్ ఉంది కదా అంటే, ఫ్రీడమ్ అంటే స్వేచ్ఛ అంటే ఏమనుకుంటాం, మనం స్వేచ్ఛగానే ఉన్నాం కదా, మనం ఎవరి కాళ్ళు చేతులు కట్టేయలేదు కదా అనుకుంటారు. అలా కాదు, ఒకరిని చూసి భయపడి మనం చేయాల్సిన పనులు కూడా ఆపేస్తాం చూసారా, అది స్వేచ్ఛను కోల్పోయినట్టే. ఎవరు ఎవరున్నా ఏమీ లేకపోయినా మనం స్వేచ్ఛగా ఉండాలి. అది కాకుండా రియాలిటీలో సత్యంలో బతకాలి మనం. ఇంకోటి ఇన్నర్ పీస్, లోపల మనశ్శాంతిగా ఉండాలి. ఇంకోటి ప్రజెంట్ మూమెంట్లో ఉండాలి, ఇప్పుడున్న కాలం ఇప్పుడు ఉన్న నిమిషంలో ఉండాలి. ఇవన్నీ జరిగితేనే మనం ఎన్లైట్మెంట్ అవుతాం.